నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి మరొకరి పక్కన ఉంటే నేను తట్టుకోలేకపోతున్నా అంటూ నాగ చైతన్య ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో ఎవరి కోసమో కాదు, శ్యామ్ కోసం, అంటే సమంత కోసం. అయితే సమంత మరో అబ్బాయితో పక్కన ఉండి తన త్వరలోనే ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు చాలామంది నెటిజన్స్. అయితే ఈ మాటలను విన్న నాగ చైతన్య ఒక్కసారిగా ఎమోషనల్ అవ్వడం జరిగింది. నేను తనని ఎంతగానో ప్రేమించాను, అలానే ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నాము. కానీ అనుకోని కారణాల వల్ల మేమిద్దరం విడిపోవాల్సి వచ్చింది. కానీ విడిపోవలసిన వచ్చిన తర్వాత కూడా నేను చాలా రోజులు తన కోసం చూస్తూనే ఉన్నాను. కానీ తను రాలేదు. ఆ తర్వాత ఎన్నోసార్లు బ్రతిమిలాడడం జరిగింది. అప్పుడు కూడా తను నా మాట విని రాలేకపోయింది. అయితే తను రాకపోవడంతో ఇంక ఎందుకు అంటూ నేను మరో అమ్మాయిని ప్రేమించుకొని అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నాను. నేను ఎన్ని రోజులు ఒంటరిగా మిగిలిపోతాను చెప్పండి అంటూ నాగ చైతన్య చెప్పుకొచ్చి రావడం జరిగింది. అయితే చాలామంది నెటిజన్స్ కూడా నాగ చైతన్య గారు మీరైతే నేను ఒంటరిగా ఉండలేకపోతూ ఉన్నారు, కానీ సమంత మేడం ఒంటరిగా ఎలా బ్రతుకుతుంది? మీరు సమంత గారిని ప్రేమించారని సమంత గారు మరో పెళ్లి చేసుకోకుండా ఉంటారు. తను కూడా జీవితంలోనే ముందడుగు వేయాలి కదా, అందుకే తను కూడా మరో అబ్బాయిని వెతుక్కుంది అంటూ చెప్పుకురావడంతో నాగ చైతన్య గారు అయితే ఇది నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ చెప్పుకొచ్చేశారు.